మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికి కూడా నా యొక్క ఉదయకాలపు శుభములు, వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మాట్లాడే విషయం ఏంటన్నట్లయితే, మత్తయి సువార్త 5వ అధ్యాయం 17, 18 వచనాల నుంచి కొన్ని మాటలు చదువుకుందామండి. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు. నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమి గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్న అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఈ వచనాన్ని చాలా మంది అపార్థం చేసుకుంటున్నారు. ఇది సరైన విధంగా చదవక, అర్థం చేసుకోక, ఇంకా ధర్మశాస్త్రం ఉన్నది, ప్రభువైన యేసుక్రీస్తు దాన్ని కొట్టివేయటకు రాలేదన్నాడు కనుక కొట్టివేయలేదు అని చెప్తున్నారు. అసలు ఆ వాక్యంలో ప్రభు ఏం చెప్పాడు, అదే చదివి ముందు అర్థం చేసుకుందాం. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు. ఓకే, ఏం తలంచాలి మరి? నెరవేర్చుటకే గాని, అది నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదు. నెరవేర్చడానికి వచ్చాడు. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు, ఏ యూదులు, ఏ ఇస్రాయేల్ జనాంగము వారికి ఇవ్వబడిన ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల వచనాన్ని నెరవేర్చలేకపోయారు. ఎందుకు నెరవేర్చలేకపోయారంటే అది సులువైన విషయం కాదు. ప్రత్యేకించి అది ఎవరి గురించి రాయబడింది? ధర్మశాస్త్రంలో ఎవరి గురించి రాయబడింది అంటే క్రీస్తుని గురించి రాయబడింది. ఏమని రాయబడింది? ఆయన బెత్లెహేములో పుడతాడని, కన్యక గర్భంలో పుడతాడని వ్రాయబడింది. మరి అది ఎవరు నెరవేర్చగలరు? మనమా? <laughs> ఆయనే నెరవేర్చాలి. ఆయన గురించి రాయబడింది, ఆయన నెరవేర్చాలి. ఇంకేం రాయబడింది? ఆయన గొర్రె వలె వధకు తేబడిన, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగ మౌనముగా ఉండునో అలాగే నోరు తెరవలేదని ప్రభు యేసుక్రీస్తుకు మరణం గురించి రాయబడింది. ఆయన శ్రమలకు రాయబడింది, పునరుత్థానకు రాయబడింది. ఇవన్నీ ఎవరు నెరవేర్చాలి? ప్రభువే. అవి వచ్చి దాన్ని కొట్టివేస్తే ఎలా అవుతుందండి? కొట్టివేస్తే కుదరదు, నెరవేర్చాలి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు దాన్ని నెరవేర్చారు, తన జీవితంలో నెరవేర్చారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా ధర్మశాస్త్రం ఉండిపోయింది, ఇంకా పాటించవచ్చు అనుకుంటున్నారు. అది నెరవేర్చాడు, నెరవేరిపోయింది. నెరవేరిపోయిన తర్వాత దాని అవసరం ఏముంది మరి? మళ్ళీ మరణించాలి, మళ్ళీ సమాధి చేయబడాలా, మళ్ళీ శ్రమలు పొందాలని ఉందా? కాదు కదా. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రాన్ని ప్రవక్తలకు నెరవేర్చారు. నెక్స్ట్ 18వ వచనం అంటున్నాడు, ఆకాశమును భూమి గతించిపోయిననే గాని ధర్మశాస్త్రం అంత నెరవేరు వరకు, నెరవేరు వరకు షరతు, ఒక టైం పెట్టాడు, నెరవేరు వరకు.
చూసారా? ఆకాశం గతించిపోయినా, భూమి గతించిపోయినా, ఏమైపోయినా కానీ అది నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఏమాత్రము కూడా లేశ మాత్రం తప్పిపోకుండా నెరవేరుస్తాను. నెరవేరు వరకు కొట్టివేయబడదు. నెరవేరిన తర్వాత కొట్టివేయబడుతుంది. ఇప్పుడు లూకా సువార్త 24 అధ్యాయం 44, 45 వచనం చూద్దామండి. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు చెప్పాడు కదా, అలాంటి మాటలు నెరవేరినవని వారితో చెప్పి నెరవేరిపోయిందండి. ఇప్పుడు ఆయన ఎప్పుడు చెప్పాడు ఈ మాట? ఆయన మరణం నుంచి తిరిగి లేచిన తర్వాత శిష్యులను కలిసి మాట్లాడుతూ చెప్తున్నాడు, నెరవేరిపోయాయి. ఏవేవైతే నెరవేరాలని చెప్పిన ఆ రోజులో అది నెరవేరిపోయిందని ప్రభు చెప్తున్నాడు. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా వారి మనసు తెరిచి. కాబట్టి నేడు ఏమైంది? యేసుక్రీస్తు ధర్మశాస్త్రం నెరవేర్చి కార్యాలన్నీ చేశాడు. ఇప్పుడు మనకేమి ఇచ్చాడు? దాన్ని కొట్టివేసి నెరవేర్చేసిన తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకేముంది? మరి ఎవరు నెరవేరుస్తారు? ఆయనే నెరవేర్చాలి. నెరవేర్చి కొట్టివేసి క్రొత్తది ఇచ్చాడు. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారు శిలువ మీద దాన్ని కొట్టివేశాడు. ఈ మాటలు మనం ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 11 నుంచి 14 వచనంలోను, కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 13 నుంచి 16 వచనంలో చాలా క్లియర్ గా చూడగలము. తర్వాత 2 కొరింథీ 3వ అధ్యాయం 14 నుంచి 16 చూసినట్లయితే చాలా క్లియర్ చెప్తున్నాడు. మరియు వారి మనసులు కఠినములాయెను గనుక నేటి వరకును పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టి వేయబడిన వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. నేటి వరకు మోషే గ్రంథం వారు చదివినప్పుడల్లా ముసుగు వారి హృదయం ఉన్నది కాబట్టి ఇంకా ఉందనుకుంటున్నారు అనే విషయాలు చెప్తున్నాడు. ప్రియుని వారు, చాలా మంది ఈ మత్తయి సువార్త 5వ అధ్యాయం 17, 18 వచనం అర్థం చేసుకోలేదు. అది ప్రభు యేసుక్రీస్తు వారు నెరవేర్చి కొట్టివేశాడు. ఎందుకు నెరవేర్చాడంటే అది తన విషయంలో రాయబడింది కనుక తానే నెరవేర్చాలి. నెరవేర్చిన తర్వాత మరి అవసరం లేదు, నెరవేరిపోయింది కనుకనే కొట్టివేసి క్రొత్తది ఇచ్చాడు. ఆ క్రొత్త నిబంధనలు మనం చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.